ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎపిసోడ్లోకి వెళ్తే కిరణ్ అంటాడు మహాలక్ష్మితోని, అప్పుడు నేను మీ కింద పనిచేశాను కాబట్టి మేడం సార్ అని చెప్పి పిలిచాను. ఇప్పుడు నా కిందే నలుగురు మేనేజర్లు ఉన్నారు, ఇక ఎంప్లాయీస్ అయితే 4000 మంది దాకా ఉన్నారు అని చెప్పి అలా చెప్తూ ఉంటే అప్పుడు అర్చన అయితే ఏంటి ఇప్పుడు అని చెప్పి అంటుంది. గిరి అయితే అందుకొని అసలు నేను ఎవరు రమ్మన్నారు, ఎందుకు వచ్చావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడిక సీత ఇలాగంటుంది, ఇంటికి వచ్చిన వాళ్ళతోని అలాగా ఎందుకు వచ్చావు, అలా అమర్యాదగా మాట్లాడచ్చా, తప్పు కదా, ఇంటి బయట మాట్లాడడం అన్ని విషయాలు తప్పు కదా, ఇంట్లోకి తీసుకెళ్ళి మాట్లాడదాం అని చెప్పి అంటుంది. మహాలక్ష్మి వెంటనే ఇలాంటి వాళ్ళు ఇంట్లోకి రాకూడదు అని చెప్పి అంటుంది. అప్పుడు సీత అంటుంది, ఆయనేమో బికారి భిక్షకాడు కాదత్తయ్య, ఆయన కోటీశ్వరుడు. జన ఇలా అంటారు, అయితే మాత్రం డబ్బుంటే ఏంటి, ఎవరిని పడితే వాళ్ళని ఇంట్లోకి రానిస్తామా ఏంటి అని చెప్పి అనగానే అప్పుడు సీత ఇలా అంటుంది, అదేంటి మామయ్య అలా అంటారు, డబ్బున్న వాళ్ళు ఈ ఇంట్లోకి రావచ్చు కదా, అయినా ఆయనకు సంబంధించింది ఒకటి ఇంట్లో ఉంది అని చెప్పి అనగానే అప్పుడు గిరి ఇలా అంటాడు, ఆయనకు సంబంధించింది ఇంట్లో ఏమీ లేదు, ఇంట్లోకి రావాల్సిన అవసరమే లేదు అని చెప్పి ఇటు పక్కన అర్చన కూడా అంటూ ఉంటే అప్పుడు సీత అందుకొని ఇలా అంటుంది, ఆయనకు సంబంధించింది ఓ అమూల్యమైనది ఈ ఇంట్లో ఉంది అని చెప్పి అంటుంది సీత. మహా ఇలా అంటుంది, మాకు సంబంధించి మాకు తెలిసినంత వరకు ఆయనకు సంబంధించింది ఈ ఇంట్లో ఏమీ లేదు అని చెప్పి అనగానే సీత, ఆ మాట మీరు చెప్పకూడదు అత్తయ్య, ఆయనకి సొంతమైంది ఆవిడ మాత్రమే చెప్పాలి అని చెప్పి అంటుంది. మహాలక్ష్మి కోపంతోని, ఏంటిది రామ్, సీత అలా మాట్లాడుతూ ఉంటే నువ్వేం మాట్లాడవేంటి అనగానే అప్పుడు రామ్ అంటాడు, అంటే సీత మాట్లాడిన దాంట్లో నిజం ఉంది కదా పిన్ని అని చెప్పి రామ్ అంటూ ఉంటే అప్పుడు జన అంటాడు, ఏంటా నిజం ఏంటా నిజం అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడు చలపతి అంటాడు, ఆ నిజమేంటో నీకు కూడా తెలుసు కదా బావా, ఎందుకు పదే పదే అలా అంటావు అని చెప్పి అంటాడు. సుమతి ఇలా అందుకొని ఇలా అంటుంది, ఆయనకి సంబంధించింది ఏంటో ఒకసారి ఇంట్లోకి రానిస్తే తెలిసిపోతుంది కదా అందరికీ అని చెప్పి అనగానే అప్పుడు మహాలక్ష్మి, ఏదో నిన్ను ఇంట్లోకి రానిచ్చాం కదా అని చెప్పి ఎవరిని పడితే వాళ్ళని ఇంట్లోకి రానిద్దామని అనుకుంటున్నావా అని చెప్పి అనగానే అప్పుడు సీత అందుకొని ఇలా అంటుంది, ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళు సంబంధం ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తారత్తయ్య అని చెప్పి అంటుంది. తర్వాత సీత, కిరణ్ గారు మీరు లోపలికి రండి, సామాన్య మొత్తం లగేజ్ అంతా లోపలికి తీసుకురా అని చెప్పి అనగానే అలాగే అమ్మా అని చెప్పి వాచ్మెన్ చెప్తాడు. ఇక కిరణ్ని లోపలికి తీసుకొస్తారు. కిరణ్ లోపలికి వచ్చి సోఫాలో కూర్చుంటాడు. రేవతి ఎక్కడా అని చెప్పి అడగగానే అప్పుడు సీత, కిరణ్ గారు ఒక్క నిమిషం ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను, మామ నువ్వు మాట్లాడుతూ ఉండు అని చెప్పి ఇక రేవతిని తీసుకురావడానికి సీత లోపలికి వెళ్తుంది. కింద కిరణ్ ఏమో రామ్తోనే ఎలా ఉన్నావు రామ్ అనగానే యా ఫైన్ అని చెప్పి రామ్ అంటాడు. ఆ తర్వాత కిరణ్ అంటాడు, నీ గురించి అప్పుడప్పుడు బిజినెస్ మ్యాగజైన్లో చదువుతూ ఉంటాను, నీ కంపెనీని చాలా మంచి స్థాయికి తీసుకొచ్చావు అనగానే నాదేముంది అంతా పిన్నే చూసుకుంటుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు రామ్. ఇటు పక్క సీత ఏమో రేవతి రూమ్లోకి వెళ్తుంది. రేవతి ఏమో రెడీ అవుతూ ఉంటుంది వాచ్ పెట్టుకుంటూ. పిన్ని నువ్వేనా, నేను ఇంకా దేవకన్యేమో అనుకున్నాను అనగానే అప్పుడు మరి నువ్వు ఆట పట్టిస్తున్నావు సీత, ఇప్పటికైనా చెప్పు ఏంటది అని చెప్పి రేవతి అంటూ ఉంటే నువ్వు ఎదురు చూసిన అద్భుతం చూపిస్తాను అని చెప్పి సీత అంటుంది. సీత కన్ఫ్యూజన్ చేస్తున్నావు నాకు అని చెప్పి రేవతి అంటూ ఉంటే కన్ఫ్యూజన్ అంతా పోతుంది రా పిన్ని అని చెప్పి ఇక రేవతిని కిందకి తీసుకొస్తుంది సీత.
రేవతి మెల్లగా మెట్లు దిగి వస్తూ ఉంటే కిరణ్ లేచి నించుంటాడు. ఇక రేవతి వచ్చి కిరణ్ ముందు నించుంటుంది తలదించుకొని. ఇక అప్పుడు పక్కనే ఉన్న సీత తలెత్తుకొని చూడు పిన్ని నీకోసం ఎవరొచ్చారో అని చెప్పి అనగానే రేవతి కిరణ్ చూస్తుంది. ఇక కిరణ్ చూడంగానే చాలా అంటే చాలా హ్యాపీ అయిపోతుంది. కిరణ్ కిరణ్ అని చెప్పి అంటూ ఉంటుంది హ్యాపీగా. ఇక అక్కడే ఉన్న సుమతి ఇలా అంటుంది, రేవతి నీ కిరణ్ వచ్చాడు నీకోసం అని చెప్పి చెప్తూ ఉంటుంది. పక్క కిరణ్ ఏమో పలకరిస్తూ ఉంటాడు. ఎలా ఉన్నావు రేవతి అనగానే నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు కిరణ్ అని చెప్పి అనగానే అప్పుడు కిరణ్ నీకు మాట ఇచ్చినట్టుగా నీకోసం వచ్చాను, తిరిగి వచ్చాను. ఆ రోజు నాకు ఆస్తి లేదని అంత ఇదిగా అవమానించారు, ఇప్పుడు నేను కోట్లాధిపతిని, నిన్ను చాలా అవమానించారు డబ్బు లేదని, ఇప్పుడు నేను మీ స్థాయికి సరిపోతాను. డబ్బు లేదని అంత ఇదిగా అవమానించారు కాబట్టి నేను దుబాయ్ వెళ్ళి రాత్రి పగలు కష్టపడ్డాను, కోట్లు సంపాదించాను, దుబాయ్లో one of the business man అయ్యాను. ఈ పొజిషనే కదా మహాలక్ష్మి గారు మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఆ రోజు? పొజిషన్లో నేను లేననే కదా నన్ను రేవతిని ఆ రోజు మీరు విడదీసింది. ఇప్పుడు మీ ఆస్తి అంతస్తు ఎందులోనూ నేను తీసిపోను, అన్ని సమాన స్థాయిలో ఉన్నాను అని చెప్పి అనగానే అప్పుడు మహాలక్ష్మి సో what, ఇప్పుడు ఎందుకు వచ్చావు చెప్పు అని చెప్పి అడుగుతుంది. ఇప్పుడు కిరణ్ అంటాడు, నేను రాలేదు సీత రప్పించింది అనగానే ఇక అందరూ లేచి నించుంటారు షాక్తోని. ఇక జన అయితే వాట్, సీత రమ్మనిందా, సీత రప్పించిందా అనగానే అవును మావయ్య అని చెప్పి సీత అంటుంది. సీత ఇలా చెప్తుంది, రేవతి పిన్ని ద్వారా ఆవిడ కిరణ్ గారిని ప్రేమించిందని తెలుసుకున్నాను, ఇక వాళ్ళ ప్రేమ సరైందే అని చెప్పి ఇక వాళ్ళు ఇంకా ఇంకా దూరంగా ఉండడం కరెక్ట్ కాదని చెప్పి ఇక కిరణ్ గారి ఫ్రెండ్ ఇక్కడ ఒకరు ఉంటే ఆయన్ని కనుక్కొని ఫోన్ నెంబర్ తీసుకొని దుబాయ్లో ఉన్న కిరణ్ గారిని ఫోన్ చేసి రమ్మని చెప్పాను అని చెప్పి సీత చెప్తుంది. ఇటు పక్క చలపతి అయితే విజిలేస్తూ సూపర్ సీత, అసాధ్యాన్ని సుసాధ్యం చేశావు, నువ్వు గ్రేట్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక కిరణ్ ఏమో ఇలా అంటాడు, ద్వారా రేవతి ఇంకా నా కోసం వెయిట్ చేస్తుంది, పెళ్లి చేసుకోలేదని తెలిసి ఇక వెంటనే బయలుదేరి రేవతి కోసం వచ్చాను అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క సుమతి అంటుంది, నువ్వు నిజంగా చాలా గ్రేట్ సీత, వాళ్ళిద్దరు ప్రేమ తెలుసుకున్నావు, ఇక నువ్వు ఆ రోజు మాట ఇచ్చినట్టు రేవతి కోసం కిరణ్ని రప్పించావు అని చెప్పి అంటుంది సుమతి. రామ్ కూడా అంటాడు, నిజంగా నువ్వు గ్రేట్ సీత, అసలు నువ్వు ఆ రోజు అత్త ప్రేమ గురించి నాకు చెప్పావు, బాధేసింది, కానీ ఏం చేయాలని ఆలోచించే లోపే నువ్వే ముందడుగు వేసి వీళ్ళిద్దరు ప్రేమ తెలుసుకొని వీళ్ళిద్దరిని కలిపావు అని చెప్పి అంటూ ఉంటే ఇక మహాలక్ష్మి ఇప్పుడు నువ్వు వాళ్ళ ప్రేమని నువ్వు కూడా సపోర్ట్ చేస్తున్నావు రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఇక సీత వద్దని చెప్పడానికి మీ దగ్గర కూడా ఎటువంటి కారణం లేదత్తయ్య అని చెప్పి అంటుంది. జనార్దన్ అయినా మాకిష్టం ఉండద్దా ఏంటి అని చెప్పి అనగానే అప్పటికి సుమతి అయినా వాళ్ళిద్దరు ఇష్టపడుతూ ఉంటే మధ్యలో కాదనడానికి వద్దు అనడానికి బాగోదండి, అలా వద్దు అన్నట్టుగా అంటూ ఉంటే అప్పుడు మహాలక్ష్మి మధ్యలో మీరు కల్పించుకోవద్దు అని చెప్పి అంటుంది. సుమతి అంటుంది, ఒకరు పెళ్లి చేసేటప్పుడు ఈడు జోడు సరిపోయిందా, ఆస్తి అంతస్తు ఉందా, ఒక్కొక్కరు సరిపోతారా, సమ్మతమేనా, ఇవన్నీ చూస్తారు. మరి ఇప్పుడు ఈ పెళ్లిలో ఏం తక్కువ అని చెప్పి సుమతి అంటూ ఉంటే ఇక సీత కూడా అవును, ఇటు కిరణ్ గారికి రేవతి పిన్నికి ఈడు జోడు కుదిరింది, ఆస్తి అంతస్తు కూడా సరిపోయింది, ఒకరికొకరు సమ్మతమే, ఇంకేముంది కాదనడానికి అని చెప్పి సీత అంటుంది. అర్చన అంటుంది, అయినా మాకు ఇష్టం ఉండదా అనగానే ఇటు గిరి అయినా మా పెద్దరికానికి విలువ ఇవ్వరా అని చెప్పి అనగానే ఇక అప్పుడు రామంటాడు, ఇంకా ఈ పెద్దరికం ఈ అడ్డుకోడలు ఇవన్నీ ఏం వద్దు బాబాయ్, వాళ్ళు రేవతి పిన్ని ఎంత ఎదురు చూసింది కిరణ్ గారు కోసం, కిరణ్ గారు కూడా ఎంతో బాగా కష్టపడ్డారు రేవతి పిన్ని కోసం, ఇక చాలు వాళ్ళిద్దరు వెయిట్ చాలిక, ఇక వాళ్ళిద్దరిని కలవడమే కరెక్ట్ అని చెప్పి రామ్ అంటూ ఉంటే ఇక సీత క్లాప్స్ కొడుతుంది.
మామ మీ పిన్ని వాళ్ళు వద్దంటున్నా కూడా నువ్వు మాత్రం రేవతి పిన్ని అలాగే కిరణ్ వాళ్ళ ప్రేమని ఒప్పుకున్నావు. అసలు నిజంగా వాళ్ళ తరపు మాట్లాడుతున్నావు, ఈ ఇంటి వారసుడు అనిపించుకున్నావు. నువ్వు మాత్రం వాళ్ళు వద్దంటున్నా వీళ్ళ ప్రేమకి సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు చాలా గ్రేట్ మామ అని చెప్పి అంటుందన్నమాట సీత. తర్వాత సుమతి అంటుంది, ఈ ఇంటి వారసుడే ఒప్పుకున్నాడు కాబట్టి ఈ పెళ్లిని ఇక ఎవరూ ఆపలేరు అని చెప్పి అనగానే సీత, అవును టీచర్, ఇక ఎవరు ఏం చేసినా కూడా ఈ పెళ్లిని ఆపలేరు అని చెప్పి అనగానే ఇటు పక్క చలపతి కూడా మొత్తానికి రేవతి గారి ప్రేమ కథ సుఖాంతమైంది అని చెప్పి అనగానే ఇక కిరణ్ కూడా ఇదంతా సీత వల్లే సాధ్యమైంది అని చెప్పి సీతని పొగుడుతూ ఉంటాడు. నాకు సపోర్ట్ చేసినందుకు thanks Ram, thanks అమ్మా అని చెప్పి సుమతికి కూడా thanks చెప్తూ ఉంటే ఇక సీత, ఉట్టి thanks అయినా కిరణ్ గారు, మాకు గిఫ్ట్లేం లేవా, దుబాయ్ నుంచి ఏం తేలేదా అని చెప్పి అనగానే మీ అందరికీ గిఫ్ట్లు తీసుకొచ్చాను అని చెప్పి సూట్ కేసు ఓపెన్ చేస్తాడనమాట కిరణ్. కిరణ్ సూట్ కేసులో నుంచి గిఫ్ట్లు తీసి సీత రామ్ పక్కపక్క నించోండి అని చెప్పి వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తారు. ఆ తర్వాత ఇక అక్కడ ఉన్న వాళ్ళందరికీ గిఫ్ట్ ఇచ్చాక ఇక సీత ఇలా అంటుంది, ఏంటి మా రేవతి పిన్ని కోసం ఇంక గిఫ్ట్ తీసుకురాలేదా అనగానే తెచ్చాను సీత, నా రేవతి నా బంగారం కాబట్టి బంగారం నెక్లెస్ తీసుకొచ్చాను అని చెప్పి ఇక నెక్లెస్ ఇస్తూ ఉంటే తీసుకు రేవతి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సీత అంటుంది, కిరణ్ గారు మీరే అలంకరించండి మా పిన్ని మెడలో అనగానే ఇక నెక్లెస్ తనే పెడతాడు. అప్పుడు సీత క్లాప్స్ కొడుతూ మొత్తానికి కిరణ్ గారి పెళ్ళి అయిపోయింది రేవతి పిన్నితోని అనగానే అప్పుడు రామంటాడు, అది తాళి కా సీత, జస్ట్ నెక్లెసే అనగానే అయితే ఏంటి ఏదైతే ఏంటి మెడలో అలంకరించేశారు కాబట్టి అసలు చెప్పాలంటే వాళ్ళ మనసులు కలిసినప్పుడే వాళ్ళ మనువు కూడా అయిపోయినట్టే అని చెప్పి చెప్తుంది. ఆల్రెడీ వాళ్ళ పెళ్ళి ఎప్పుడో జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు జరిగేదంతా ఫార్మాలిటీయే అని చెప్పి సీత అంటుంది. ఆ తర్వాత సీత, అవును రేవతి పిన్ని, మరి అంత బంగారు నెక్లెస్ నీ కోసం కిరణ్ గారు తీసుకొచ్చినప్పుడు కనీసం కాఫీ అయినా నీ చేత్తో ఇవ్వవా అనగానే ఇస్తాను సీత అని చెప్పి రేవతి కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెడుతుంది. రేవతి కాఫీ పెడుతూ ఉంటే అక్కడికి కిచెన్లోకి వస్తారనమాట సుమతి అలాగే సీత. ఇక సీత అంటుంది, పాలు వేడి చేస్తున్నావు పిన్ని అనగానే ఇక అప్పుడు రేవతి చాలా ఎమోషనల్లీ హగ్ చేసుకుంటుంది సీతకి. ఇక సీత, నువ్వు నిజంగా చాలా మంచిదానివి, నా మనసులో ఉన్న బాధ తెలుసుకున్నావు, నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో నాకు మాత్రమే తెలుసు, కిరణ్ ఎక్కడున్నాడో తెలీదు, ఇక అతన్ని ఎలా కనిపెట్టాలో నా గురించి ఎలా చెప్పాలో అర్థం కాక చాలా బాధపడిపోయాను. కానీ నువ్వు నా బాధ నీ బాధ అనుకొని కిరణ్ గురించి ఎంక్వైరీ చేసి ఇక్కడికి తీసుకొచ్చావు, నా ప్రేమని గెలిపించావు. నా చుట్టూ ఇంతమంది మనుషులున్నా కూడా ఒంటరిదానిగానే ఫీల్ అయ్యాను నేను ఎప్పుడు కూడా. కానీ నువ్వు వచ్చాకే, ఈ ఇంటికి నువ్వు వచ్చాకే నాకు కొంచెం ఫ్రీడమ్ వచ్చింది, నా ప్రేమను గెలిపించావు, నిజంగా నీకు చేతులెత్తి దండం పెట్టచ్చు అని చెప్పి అనగానే అదేం పిన్ని నీకన్నా చిన్నదాన్ని అనగానే చిన్నదానివైనా పెద్దదానిలా ఆలోచించావు, ఇంట్లో ఎవరు ఆలోచించలేకపోయారు నా గురించి అని చెప్పి ఇక రేవతి అంటూ ఉంటే ఇటు పక్క సుమతి అంటుంది, సీత అనుకుంటే ఏదైనా చేస్తుంది రేవతి అని చెప్పి అంటుంది. తర్వాత సుమతి అంటుంది, నన్ను ఇంట్లోకి తీసుకురావడమైనా నీ కిరణ్తోని నిన్ను కలపడమైనా ఇదంతా సీతకు మాత్రమే సాధ్యం అని చెప్పి అంటుంది. పొగిడింది చాలేం టీచర్ అని చెప్పి అంటుందన్నమాట సీత. అయ్యో పిన్ని పాలు పొంగిపోతున్నాయి అనగానే ఈ పాలులాగే నా మనసు కూడా చాలా సంతోషంతో పొంగిపోతుంది అని చెప్పి రేవతి అంటుంది. ఆ తర్వాత ఇక సీత, సరే పిన్ని చల్లారని కాఫీ ఇస్తావా ఏంటి కిరణ్ గారికి, ముందు వెళ్ళు కాఫీ ఇవ్వు అనగానే ఇక కాఫీ ఇస్తుంటుందన్నమాట రేవతి.
రేవతి ఇచ్చిన కాఫీ కిరణ్ తాగుతూ ఉంటే, కిరణ్ గారు మా రేవతి పిన్ని పెట్టిన కాఫీ టేస్ట్ ఎలా ఉంది అని చెప్పి సీత అంటూ ఉంటే అమృతంలా ఉంది అనగానే, ఈ అమృతం ఇక మీరు రోజు తాగుతారు అంటే త్వరలో మీ పెళ్లి జరగబోతుంది, ముహూర్తాలు కూడా పెట్టిస్తాము అని చెప్పి అనగానే త్వరలో ముహూర్తం చూడు రామ్ అని చెప్పి సుమతి కూడా అంటుంది. మా పిన్ని వాళ్ళతో మాట్లాడి ముహూర్తం సెట్ చేస్తాను అని చెప్పి రామ్ అంటాడు. ఆ తర్వాత ఇక సీత, అవునవును ఈ పెళ్లికి అత్తయ్య మామయ్య ఆశీర్వాదం కూడా కావాలి, ఏం చిన్నత్తయ్య అని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఇక కిరణ్ కాఫీ తాగడం అయిపోయాక, ముహూర్తం ఏదైనా సరే పెళ్ళికి మాత్రం నేను రెడీ, చాలా రోజుల తర్వాత తిరిగి నేను ఇండియా వచ్చాను కాబట్టి నేను రేవతి సరదాగా కాసేపు బయటకు వెళ్ళేసి వస్తాము అని చెప్పి అందరికీ చెప్తూ ఉంటాడనమాట కిరణ్. ఇక రేవతి మాత్రం ఫుల్ హ్యాపీలో ఉంటుంది.